జగిత్యాల జిల్లాకు చెందిన రామభక్తులు Ayodhya Dham దర్శన్ యాత్రలో భాగంగా ఈరోజు అయోధ్య బాలరాముని దర్శనం, సరయూ నది స్నానం, సరయూ హారతిలో పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలో దేశం నలుమూలల నుండి వచ్చిన విహెచ్పి, ఆర్ఎస్ఎస్ నాయకులకు దేవాలయ క్షేత్ర ట్రస్టు అధికారులు సకల సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు లక్షలాది మంది రామభక్తులకు టీ, టిఫినీలు మొదలు భోజనాలు నిర్విరామంగా అందిస్తున్నారు. భక్తులు అధిక సంఖ్యలో రావటం వల్ల పోలీసు అధికారులు విఫలం చెందినట్లు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపినారు.